రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్మెట్ మండల్ మజీద్పూర్ గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీడీఓ మమతాబాయి పాల్గొని ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమం ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా 5 కౌంటర్లను, 2 హెల్ప్ డెస్క్లను, మెడికల్ ఫస్ట్ ఎయిడ్ సెంటర్ను ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలకు ప్రాధాన్యత ఇస్తూ మహిళలకు పురుషులకు వేర్వేరుగా క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సర్పంచ్ పోచంపల్లి సుధాకర్ రెడ్డి, ఉప సర్పంచ్ గడ్డం కిషన్, వార్డు మెంబర్లు తదితరులు పాల్గొన్నారు.
అందరు తీసుకెళ్ళండి. ఎవరైతే అర్హత ఉన్న వ్యక్తులే పెట్టండి. అర్హత లేని వ్యక్తులు పెట్టడం వల్ల మళ్ళీ దీని తర్వాత గవర్నమెంట్ ఇంకా విధి విధానాన్ని కూడా నిర్ణయించారు. దీనికి ఒక గైడ్ లైన్స్ వస్తుంది, ఎవరికి వర్తిస్తుంది ఎవరికి వర్తించలేదని అన్ని కార్యక్రమం కూడా ఏదైతే ఈ ఫామ్స్ మొత్తం సబ్మిట్ చేసిన తర్వాత.
వీలుగా వాళ్ళు కన్వీనియంట్గా అప్లికేషన్ అందివ్వడానికి కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా వారు ఫామ్ ఫిలప్ చేయడానికి ఏమైనా డౌట్లు ఉన్నా సరే హెల్ప్ డెస్క్ అనేది ఒకటి ఏర్పాటు చేశాము. అక్కడ ఉన్నటువంటి వాలంటీర్స్ తోటి ఫామ్ ఫిలప్ చేసుకొని ఈ క్యూ లైన్లో నిలబడి అప్లికేషన్స్ తీసుకునే విధంగా మేము ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే రిసిప్ట్ కూడా అప్లికేషన్ ఇచ్చిన వెంటనే వాళ్ళకి రిసిప్ట్ కూడా అందజేస్తున్నాము. ఈ రకంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. అలాగే ఇంకా కొన్ని విలేజెస్లో మధ్యాహ్నం నుంచి కూడా, అంటే ఈ క్యాంప్స్ మార్నింగ్ 8 o'clock నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఉంటుంది. అలాగే 2 గంటల నుంచి 6 గంటల వరకు వేరే విలేజ్లో ఉంటుంది. ఈ రకంగా రేపటి వరకు కూడా, అంటే 6వ తారీఖు వరకు ఇవన్నీ కూడా నడుస్తాయి. మన అబ్దుల్లాపూర్ మండలంలో 18 గ్రామ పంచాయతీలకి రేపటితోటి కంప్లీట్ అయిపోతుంది. అయినా కూడా ఇంకా ఇవ్వాల్సినటువంటి వాళ్ళు ఎవరైనా మిగిలిపోయినా ఆయా గ్రామ పంచాయతీలో పంచాయతీ కార్యదర్శులు ఉంటారు కాబట్టి వాళ్ళకి అందివ్వచ్చు.
మొత్తం టోటల్గా నిన్నటి వరకు ఎన్ని అప్లికేషన్లు వచ్చినాయి?
మొత్తం 8258 అప్లికేషన్స్ వచ్చాయండి. 3 రోజులు, 28వ తారీఖు, 29, 30, 3 రోజులకి సంబంధించినటువంటివి 8258 అప్లికేషన్స్ రావడం జరిగింది. అంటే ఆ పాపులేషన్ బట్టి ఆ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఎన్నైతే ఇండ్లు ఉంటాయో అందులో ఆల్మోస్ట్ ఒక 60% వరకు ఇప్పటి వరకు రిసీవ్ అవ్వడం జరిగింది. అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా ఇవి డైలీ అక్కడ పంచాయతీ కార్యదర్శులు రిసీవ్ చేసుకుంటున్నారు అప్లికేషన్స్. అయితే వాళ్ళు ఎవరైనా డౌట్ ఉన్నటువంటి వాళ్ళు అందరూ అడిగి తీసుకుంటున్నారు. ఎక్కడ కూడా బయట జిరాక్స్ తీసుకునే అవకాశం ఇవ్వకుండా మేమే అన్ని గ్రామ పంచాయతీల నుంచి మా సర్పంచులు, ఎంపీటీసీలు కానీ ఎంపీపీలు కానీ జెడ్పీటీ అందరి కోఆపరేషన్ తోటి ప్రజలందరికీ ఆ ఫామ్ అందేటట్టుగా ఏర్పాటు చేస్తున్నాం. అందరూ కూడా చాలా పాజిటివ్గా వాళ్ళు వాళ్ళ ఇప్పుడు ఆల్రెడీ సర్పంచ్ గారు కూడా చెప్పడం జరిగింది. పెన్షన్ వచ్చేటువంటి వాళ్ళు మళ్ళీ అందులో టిక్ చేయాల్సినటువంటి అవసరం లేదు. అలాగే రైతు బంధు ఆల్రెడీ తీసుకుంటున్నటువంటి వాళ్ళు కూడా అందులో మళ్ళీ అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మిగతా 3 ఏవైతే ఉన్నాయో అందులో మీకు ఏది అవసరం ఉంటుందో అది ఒకే ఫామ్లో టిక్ చేసి ఇస్తే సరిపోతుంది. ఇక్కడ మనం 5 కౌంటర్స్ పెట్టుకోవడం జరిగింది. ఏ కౌంటర్లో అయినా సరే మీరు ఇవ్వవచ్చు.
అలాగే మహిళలందరూ కూడా ఒకటే కౌంటర్లో ఉంటే బాగుంటుంది. మళ్ళీ ఇద్దరు కలిసి ఇబ్బంది పడే అవసరం లేకుండా మహిళలు అనేది సపరేట్ పెట్టాము. ఒకవేళ మహిళలు ఎవరైతే ఉంటారో ఆ క్యూలో మహిళలే నిలబడండి. ఒకవేళ పురుషులు ఎవరైనా నిలబడి ఉంటే ఆ క్యూలో పురుషులే నిలబడితే ఎవరికి వాళ్ళు ఇబ్బంది పడకుండా కన్వీనియంట్ గా ఫామ్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే రేషన్ కార్డు కోసం కూడా సపరేట్ కౌంటర్, ఇతర కౌంటర్ అని పెట్టడం జరిగింది. అక్కడ కూడా మీరు ఇవ్వచ్చు. కానీ ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఫామ్ ఇచ్చిన తర్వాత మీరు రిసిప్ట్ తీసుకొని వెళ్ళండి. దయచేసి రిసిప్ట్ తీసుకొని వెళ్తే అది ఫర్దర్గా అంటే మాకు ఫామ్ ఇచ్చినట్టుగా మీకు ఒక ప్రూఫ్ ఉంటుంది. కాబట్టి ఫర్దర్గా మేము ఏమైనా వెరిఫికేషన్ చేయడానికి కూడా వెరిఫికేషన్ అప్పుడు ఇవి యూస్ఫుల్గా ఉంటుంది. దయచేసి గ్రామస్తులందరూ ఇప్పుడు మనం స్టార్ట్ చేసి మళ్ళీ 12 గంటల వరకు, 1 గంట వరకు మీరు ఎంతమంది ఇస్తారో అంతవరకు, అంత టైం వరకు కూడా కౌంటర్స్ అన్ని అవైలబిలిటీ ఉంటాయి. ఒకవేళ ఈ రోజు ఇవ్వడం సాధ్యం కానటువంటి వాళ్ళు కూడా రేపు ఎల్లుండి వరకు కూడా ఇవ్వచ్చు. 6వ తారీఖు వరకు కూడా మేము అన్ని తీసుకుంటాము. ఫామ్స్ నింపడానికి ఎవరికన్నా చేతకానటువంటి వాళ్ళు కౌంటర్స్, సర్పంచ్ గారు ఒక కౌంటర్స్ పెట్టారు. అక్కడ మన హెల్ప్ డెస్క్ అని కొంతమందిని పెట్టడం జరిగింది. అక్కడ కూడా మీరు ఫామ్ ఫిలప్ చేయించుకున్న తర్వాతనే కౌంటర్స్ దగ్గరకు వస్తే మీరు ఇబ్బంది పడకుండా తొందరగా ఇచ్చేసి వెళ్ళొచ్చు. దయచేసి ఇదంతా కూడా గమనించుకొని ప్రజలందరూ కూడా ఈ ఉపయోగాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటూ సర్పంచ్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇంట్లో ఫ్యామిలీలో నలుగురు అన్నదమ్ములు అనుకో, నలుగురు ఒకటే ఇంటి నెంబర్ ఉన్నప్పుడు ఒకటే ఫామ్ నింపండి. ఇంటి నెంబర్ సపరేట్ అయినప్పుడు సెకండ్ ఫామ్ తీసుకొని నింపండి. అయితే కొంతమంది ఇంట్లో ఏంటంటే మ్యారేజ్ అయిపోతుంది. ఇప్పుడు నలుగురు అన్నదమ్ములు ఒకరికి మ్యారేజ్ అయినప్పుడు ఏంటంటే ఆ ఇంటి నెంబర్ సపరేట్ ఉన్నప్పుడే సపరేట్ ఫామ్ నింపియండి. ఒకటే నెంబర్ ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో నలుగురు అన్నదమ్ములు ఉన్న ఒక సిస్టర్ అందరు కలిసి ఒకటే ఫామ్ నింపితే నింపండి. ఇప్పుడు రేషన్ కార్డులో ఒకప్పుడు ఇద్దరు కొడుకులు ఉంటారు, తర్వాత మ్యారేజ్ అవుతుంది. అదే నెంబర్ వేసిన తర్వాత యాడ్ చేసి లేదని కూడా రాయండి. అట్లాంటిది అని చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, దాంట్లో డైలమాలో పడవలసిన అవసరం లేదు. ఒకవేళ రేషన్ కార్డుకి ఇట్లా ఫామ్ ఇస్తున్నారు, లేకపోయినా కూడా వైట్ పేపర్ మీద రాసి సీత గౌరవనీయులు అని చెప్పేసి పెట్టేసి కూడా లేదని కూడా ఇవ్వచ్చు. అట్లా కూడా చిన్నదానికి ఎలాంటి ఇబ్బంది లేదు. ఒకవేళ ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు అధికారికంగా 6th ఇంకా బై మిస్టేక్ మన దగ్గర కూడా కొద్దిగా గొల్ల కాపలు కొద్దిగా వేరే విలేజ్లకు మేతకెళ్ళారు. తర్వాత బయట ఉన్న వ్యక్తులు కూడా 6 తారీఖు అయిపోయినాక కూడా మన గ్రామ పంచాయతీకి వస్తే సెక్రటరీ గారు కూడా తీసుకెళ్ళి మళ్ళీ మండల్లో ఇస్తారు. ఎలాంటి ఇబ్బంది ఇంకా 2 days extra కూడా దొరుకుతుంది. కాబట్టి అధికారికంగా 6th వరకు ఇచ్చారు కాబట్టి తర్వాత కూడా ఇవ్వచ్చు. ఎవరైనా అనకారులకు ఈ నాట్లు వేయడానికి కానీ వేరే ఇతరతర కొద్దిగా ఫిలిం సిటీ కానీ వేరే సిటీకి వెళ్తారు కాబట్టి అన్నీ అయిపోయినాక వీలున్నంత కూడా 5:30 తర్వాత కూడా వచ్చినా కూడా తీసుకుంటాం. తీసుకున్న తర్వాత అన్నీ ఒక్క మిస్టేక్ అయితే అందులో కూడా ఏంటంటే ఏదైతే ఫోన్ నెంబర్ పనిచేస్తున్న నెంబర్ వేయండి. రేపు ఎంక్వైరీకి వచ్చినా 10 డేస్కి వచ్చినా 20 డేస్కి వచ్చినా ఎవరైతే నెంబర్స్ ఉన్నాయో ఇంట్లో ఒకవేళ భర్తది ఉంటే భర్తది వేయండి, భార్యది ఉంటే భార్య కొడుకు. ఇంకా నెంబర్ పనిచేస్తే ఏదైనా ఉంటే డౌట్ వచ్చినప్పుడు కూడా క్లారిటీ అడగడానికి కూడా నెంబర్ పనిచేసే నెంబర్ వేయండి. ఇంకేదైనా అంటే సూచనలు ఉంటే కూడా మా జమీల్ గారు కానీ ఉపేందర్ కానీ మన అంగన్వాడీ టీచర్స్ కానీ ఆశా వర్కర్లు కానీ ఎవరైనా వాలంటీర్లు కూడా ఉన్నారో అందరూ పనిచేస్తారు. ఏదైనా మిస్టేక్ ఒకవేళ దయచేసి ఏదైనా మిస్టేక్ చేస్తే కూడా సెకండ్ ఫామ్ తీసుకొని నింపండి. కానీ ఏదైతే ఇంటిలో సంబంధించిన ఏదైతే హౌస్ నెంబర్ ఉన్న వ్యక్తులే అండి. హౌస్ నెంబర్ లేకుండా రెండో ఒకటే డబల్ డబల్ అయితే ఫామ్స్ నింపకండి. Okay, thank you.
Ration card దరఖాస్తులు ఉంటే ఐదో కౌంటర్కి వెళ్ళాలి. మహిళలు మాత్రము లైన్లో ఉండాలి. 1 by 1 లైన్లు ఉండాలి. లైన్.
వీడియో రన్నింగ్ ఉంటుంది సార్.
ప్రభుత్వం 28/12/2023 ఏదైతే స్టార్ట్ చేసింది, అయితే రాష్ట్రంలో డేట్ వైజ్ వచ్చే వరకు మన మండలంలో 18 విలేజ్లు వచ్చే వరకు మా ఊరికి వచ్చే వరకు సెకండ్ ఈరోజు స్టార్ట్ అయింది. ఏదైతే గవర్నమెంట్ ఒక కొత్త 6 స్కీములు స్టార్ట్ చేసింది, ఏదైతే విలేజ్ వైజ్లకు సంబంధించిన స్టార్ట్ చేసే వరకు మన మజీద్పూర్ ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం. ఎవరైతే రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, లేకుంటే పింఛని కానీ ఇట్లాంటివి వచ్చిన వాళ్ళు అవసరం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నిన్న ప్రెస్ మీటింగ్ కూడా ముఖ్యమంత్రి గారు మంత్రివర్గం ఈ సమావేశం చెప్పారు. దీంట్లో ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు, ఎవరైతే వృద్ధాప్యం ఉన్న వాళ్ళు, ఏదైతే సంబంధించిన గవర్నమెంట్ ఫలాలు అందని వాళ్ళు అందరూ పెట్టుకోవాలని కోరుకుంటూ ఈ విషయానికి వచ్చిన మన ముఖ్య అతిథులు ఎంపీడీఓ మేడం గారు, అదే పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చిన సునీల్ గారు, ఆశా వర్కర్లు గారు, అంగన్వాడీ టీచర్లు గారు, ప్రజాప్రతినిధులు అందరూ ఒక సమిష్టి నిర్ణయం తీసుకొని ఏదైతే గవర్నమెంట్ పెట్టిన ఈ స్కీమ్ని మంత సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, ఏదైనా చిన్న చిన్న సమస్యలు లేకుండా అందరూ ప్రశాంతంగా, ఒకవేళ గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారం 6 తారీఖు వరకు ఉంది, ఏదైనా అనివార్య కారణాలు ఇంకా వేరే వ్యవసాయం పనులు కానీ కంపెనీలో పనిచేసే వాళ్ళు, అనివార్య సిటీలు ఉన్న వాళ్ళు కూడా లేట్ అయ్యి కూడా ఏదైనా ఉంటే కూడా మన సెక్రటరీ గారు ఉంటారు, సెక్రటరీ సార్ చేతికి ఇవ్వచ్చు. ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉన్నా లేకుండా అంతా ప్రశాంతంగా జరగాలని కోరుకుంటున్నాను.
28వ తారీఖు నుంచి కూడా గ్రామాల్లో ఈ అప్లికేషన్స్ రిసీవింగ్ కోసం క్యాంప్స్ అవి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు నాలుగో రోజు మజిద్పూర్ గ్రామ పంచాయతీలో నడుస్తుంది. పురుషులకి సపరేట్గా క్యూలు ఏర్పాటు చేయడం, అలాగే మహిళలకు కూడా సపరేట్గా క్యూలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరికీ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా వీలుగా వాళ్ళు కన్వీనియంట్గా అప్లికేషన్ అందివ్వడానికి కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా వారు ఫామ్ ఫిలప్ చేయడానికి ఏమైనా డౌట్లు ఉన్నా సరే హెల్ప్ డెస్క్ అనేది ఒకటి ఏర్పాటు చేశాము. అక్కడ ఉన్నటువంటి వాలంటీర్స్ తోటి ఫామ్ ఫిలప్ చేసుకొని ఈ క్యూ లైన్లో నిలబడి.